అందరికీ నమస్కారం. ఈ వారం కవితా శీర్షిక డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన నడక నా తల్లి కవితా సంపుటి నుండి ఎంత ఆవిరి ఎగసిపోతే ఒక్క మేఘం. ఎంత ఆవిరి ఎగసిపోతే ఒక్క మేఘం, ఎంత ఊపిరి ఒదిగిపోతే ఒక్క యోగం. ఎంత ఆవిరి ఎగసిపోతే ఒక్క మేఘం, ఎంత ఊపిరి ఒదిగిపోతే ఒక్క యోగం. ఎంత నాదం నాభిమూలం చీల్చుకుంటూ గొంతు వాకిలి దాటిపోతే ఒక్క రాగం. ఎన్ని ఆశలు దివ్వెలైతే ఒక ప్రభాతం, ఎన్ని ఆకులు పువ్వులైతే ఒక వసంతం. ఎన్ని ఆశలు దివ్వెలైతే ఒక ప్రభాతం, ఎన్ని ఆకులు పువ్వులైతే ఒక వసంతం. ఎన్ని అడుగులు ఇరుకు దిశలను చిమ్ముకుంటూ ఎగిరిపడే మువ్వలైతే ఒక అనంతం. ఎన్ని అడుగులు ఇరుకు దిశలను చిమ్ముకుంటూ ఎగిరిపడే మువ్వలైతే ఒక అనంతం. ఎంత శక్తిని పంచుకుంటే ఒక్క మథనం, ఎంత రక్తిని చంపుకుంటే ఒక్క మననం. ఎంత శక్తిని పంచుకుంటే ఒక్క మదనం, ఎంత రక్తిని చంపుకుంటే ఒక్క మననం. ఎంత దీప్తిని గుండె కడుపున దాచుకుంటూ అంతుపట్టక గుప్పుమంటే ఒక్క జ్వలనం. ఎంత దీప్తిని గుండె కడుపున దాచుకుంటూ అంతుపట్టక గుప్పుమంటే ఒక్క జ్వలనం. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించిన నడక నా తల్లి కవితా సంపుటి నుండి ఎంత ఆవిరి ఎగసిపోతే ఒక్క మేఘం.